ధర్పల్లి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో ఎంపీడీఓ, ఎక్సైజ్ మరియు ఫారెస్ట్ అధికారులు ప్రారంభించారు. సందర్భంగా అధికారులు మాట్లాడుతూ వర్షాలు కురిసి పంటలు బాగా పండి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే చెట్లు నాటడం తప్పనిసరి కాబట్టి శుక్రవారం నాడు ఎంపీడీఓ, ఫారెస్ట్, అబ్కారీ శాఖ, కాంగ్రెస్ నాయకులు కొత్త బస్టాండ్ ప్రాంతంలో వందలాది చెట్లను నాటామని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కార్యక్రమంలో ఆబ్కారీ శాఖ CI Venu, MPDO Balakrishna, APO Vinoda, Congress మండల అధ్యక్షుడు ఆర్మూర్ చిన్న బాలరాజ్, చెలిమెల నర్సయ్య, చెలిమెల సీను, కర్క గంగారెడ్డి, గ్రామ కార్యదర్శి సైఫుద్దీన్, వివిధ గ్రామాల సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS Surender, Dharpalli.
ధర్పల్లి గ్రామ మండల ప్రజలకు వన మహోత్సవ శుభాకాంక్షలు. మనిషి మనుగడకు ఆధారమైన ప్రాణవాయువునిచ్చే చెట్ల పెంపకం కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. నానాటికి అంతరించిపోతున్న అడవుల వల్ల, వాతావరణ పరిస్థితుల మార్పుల వల్ల, వర్షాలు లేక దుర్భిక్షం ఏర్పడుతున్న ప్రస్తుత తరుణంలో ప్రతి సంవత్సరము ప్రభుత్వం వన మహోత్సవ కార్యక్రమం పేరుతోని చెట్ల పెంపకానికి శ్రీకారం చుడుతుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలోని కొత్త బస్టాండ్ ఆవరణలో చెట్ల పెంపకం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ పర్సన్ ఇన్ఛార్జ్ ఎంపీడీఓ బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ఏపీఎం వినోద, అలాగే ఐకేపీ సభ్యురాళ్ళు, మహిళా సోదరిమణులందరి సమక్షంలో ఈరోజు ఈ వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం ప్రతి గ్రామంలో చెట్ల పెంపకానికి మా వంతు కాంగ్రెస్ పార్టీ తరఫున మా వంతు సహకారం అందించి చెట్ల పెంపకానికి తోడ్పడతాం. అలాగే ఈ సందర్భంగా మనం మిగతా పార్టీలకు కూడా పిలుపునిస్తున్నాం. ఇది ప్రభుత్వ కార్యక్రమం అయినా ప్రజల కోసం చేసే కార్యక్రమం కాబట్టి పార్టీలకు అతీతంగా ప్రతి పార్టీ కార్యకర్త కూడా ఈ వన మహోత్సవం చెట్ల పెంపకం కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి. అందరూ చెట్ల పెంపకానికి తమ వంతు కృషి చేసి ప్రతి ఒక్కరూ తలా ఒక చెట్టు నాటే విధంగా ముందుకొచ్చి చెట్లు పెంచే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను.
ఇప్పుడు చెప్పండి.
అందరికీ ధర్పల్లి మండలము, ధర్పల్లి గ్రామ ప్రజలందరికీ వన మహోత్సవ శుభాకాంక్షలు. చెట్లే ప్రగతికి మెట్లు, చెట్లుంటేనే జీవనాధారము. ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ఏడు కూడా ప్రతి గ్రామంలో చెట్లు నాటేందుకు యాక్షన్ ప్లాన్ రూపొందించి ప్రతి గ్రామంలో 4000 చెట్లు వివిధ రకాల కంపోనెంట్స్ కింద వనాలు ఏర్పాటు చేయటకు ఆదేశించారు. అట్లాగే ప్రతి ఇంటికి 6 మొక్కలు చొప్పున అవి 30,000 మొక్కలు ప్రతి ఇంటింటికి పంచడం జరుగుతుంది. అన్ని గ్రామాలలో పంపకం జరుగుతుంది. ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో ఇంత పెద్ద సువిశాలమైన ప్రాంతంలో 600 మొక్కలు పెంచుటకు మేము ప్లాన్ చేశాము. ఇక్కడ చెట్లు పెంచి తదనుగుణంగా అందరికీ మంచి వాతావరణం కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ హాజరైన ధర్పల్లి గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పార్టీలకు అతీతంగా అందరూ వనమహోత్సవ కార్యక్రమం విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అధికారుల ఆధ్వర్యంలో, ఎంపీడీఓ ఆధ్వర్యంలో ఈ చెట్లు మొక్కలు నాటడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు అందరం కూడా దీన్ని ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం చేపట్టినందుకు అందరికి కూడా అందరం తరపున, ధర్పల్లి తరపున అందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరం కూడా కలిసికట్టుగా ఉండి అభివృద్ధిని ముందుకు సాగించుకోవాలా. అట్లనే చెట్లు కూడా మనము వాటర్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎండాకాలంలో దీనికి బాధ్యులని ఉపాధి హామీ కింద పెట్టి వాళ్ళని ఒకళ్ళు ఇద్దరు కేటాయించి కంపల్సరీగా వీటిని పెంచాలని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మండల ప్రజలకి వనమహోత్సవం శుభాకాంక్షలు. మనం మన ప్రభుత్వ ఆదేశానుసారము ప్రతి గ్రామ పంచాయతీలో 4120 మొక్కలు నాటాల్సిందిగా ఆదేశాలు జారీ చేయబడ్డాయి. దానిలో భాగంగా ఈరోజు ధర్పల్లి గ్రామ పంచాయతీలోని బస్టాండ్ ఆవరణలో 500 మొక్కలను నాటడానికి సిద్ధపరిచాము. అదేవిధంగా మొక్కలు నాటడమే కాకుండా ప్రతి ఒక్కరు తమ వంతు బాధ్యతగా మొక్కల్ని సంరక్షించుకోవాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.